ఈరోజు మీరు వినబోయేది సాధారణ రాశిఫలాలు కాదు. జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒక్కటి వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీ జీవిత దిశను మార్చే శక్తిని కలిగి ఉన్నాయి. మీరు గతంలో చేసిన ప్రార్థనలు, చేసిన ప్రయత్నాలు, భరించిన ఓర్పు, ఇవన్నీ ఇప్పుడు ఫలించే కాలంలోకి మీరు అడుగుపెడుతున్నారు. ఈ వీడియోను పూర్తిగా వినగలిగితే మీరు చెయ్యబోయే ఒక నిర్ణయం ఎందుకు కీలకమో, మీ జీవితంలోకి వచ్చే రెండు అవకాశాలను ఎలా గుర్తించాలో మరియు మీను వెనక్కి లాగుతున్న మూడు అడ్డంకులు ఎలా తొలగిపోతాయో స్పష్టంగా తెలుసుకుంటారు. ఈ వీడియో ప్రారంభించే ముందు ఒక చిన్న కానీ అత్యంత శక్తివంతమైన కార్యం చెయ్యండి. కింద కామెంట్స్లో భక్తితో ఓం నమో నారాయణాయ అని వ్రాయండి. ఈ మంత్రం మీ మాటలకే కాదు, మీ భవిష్యత్తుకు శక్తినిస్తుంది. ఈ రాశిఫలాలు మీకు మార్గదర్శకంగా ఉపయోగపడాలని కోరుకుంటే ఇప్పుడే ఈ వీడియోకు లైక్ చెయ్యండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చెయ్యండి మరియు ఇలాంటి శాతం శాతం నిజమైన గ్రహ సందేశాల కోసం BrahmaSuthram ఛానల్ను Subscribe చెయ్యండి. ఇప్పుడు గ్రహాలు మీనరాశికి ఏమి సంకేతాలిస్తున్నాయో ఒక్కొక్కటిగా లోతుగా తెలుసుకుందాం. జనవరి పద్దెనిమిది ఆదివారం మీనరాశివారికి మనసు మార్పులు, నిర్ణయ శక్తి పెరిగే రోజు. జనవరి పద్దెనిమిది ఆదివారం మీనరాశివారి జీవితంలో చాలా లోతైన అంతర్గత మార్పులు తీసుకొచ్చే రోజు. సాధారణంగా మీనరాశివారు భావోద్వేగాలకు ఎక్కువ ప్రాధాన్యత ఇస్తారు. కానీ ఈ రోజు మాత్రం మీరు భావోద్వేగాల కంటే ఆలోచనలతో నిర్ణయాలు తీసుకునే స్థితికి చేరుకుంటారు. గత కొన్ని రోజులుగా మీ మనసులో తిరుగుతున్న ఒక ముఖ్యమైన విషయం ఈరోజు స్పష్టతకు వస్తుంది. ముఖ్యంగా గత ఆరు నెలలుగా మీరు ఒక నిర్ణయం తీసుకోవాలా వద్దా అనే అయోమయంలో ఉంటే ఈరోజు ఆ సందిగ్ధత పూర్తిగా తొలగిపోతుంది. మీరు ఇప్పటివరకు రెండుసార్లు ఆలోచించి వాయిదా వేసిన విషయం మీద మూడవసారి ఆలోచన వచ్చినప్పుడు అదే సరైన దారి అని మీ అంతరాత్మ చెబుతుంది. ఈరోజు ఉదయం నిద్రలేచిన వెంటనే మీ మనసు కొంచెం బరువుగా అనిపించవచ్చు. కాని అది నెగటివ్ కాదు, మార్పుకు ముందు వచ్చే సహజమైన ఒత్తిడి మాత్రమే. ఉదయం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల మధ్యలో మీకు ఒక వార్త వినిపించే అవకాశముంది. అది ఫోన్ కాల్ కావచ్చు, మెస్సేజ్ కావచ్చు, లేదా ఎవరో చెప్పిన మాట కావచ్చు. ఆ ఒక్క సమాచారం మీ ఆలోచనా విధానాన్ని పూర్తిగా మార్చేస్తుంది. ముఖ్యంగా ఉద్యోగం, వ్యాపారం లేదా నివాస మార్పు గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు ఒక క్లారిటీ లభిస్తుంది. మీనరాశివారికి ఈరోజు చాలా ముఖ్యమైన విషయమేమిటంటే గతాన్ని ఎక్కువగా గుర్తు చేసుకోవద్దు. ఎందుకంటే గ్రహస్థితులు మీకు భవిష్యత్తుపై దృష్టి పెట్టమని సూచిస్తున్నాయి.
మీరు గతంలో చేసిన తప్పులు, కోల్పోయిన అవకాశాలు ఈరోజు మీ మనసులోకి వచ్చినా అవి మీను బాధపెట్టడానికి కాదు, నేర్పించడానికి మాత్రమే. ఈరోజు మీరు ఒక విషయం గట్టిగా అర్థం చేసుకుంటారు. జీవితంలో జరిగిన ప్రతి సంఘటన కూడా మిమ్మల్ని ఈరోజు ఉన్న స్థితికి తీసుకురావడానికే జరిగింది అని. సాయంత్రం అయ్యేసరికి మీలో ఒక రకమైన మానసిక తేలికపాటు కనిపిస్తుంది. మీ నిర్ణయంపై మీకే నమ్మకం పెరుగుతుంది. కుటుంబ సభ్యులతో మాట్లాడేటప్పుడు మీ మాటల్లో స్పష్టత ఉంటుంది. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయం వెంటనే ఫలితమివ్వకపోయినా రాబోయే ముప్పై రోజుల్లో దాని ప్రభావం స్పష్టంగా కనిపిస్తుంది. కాబట్టి ఈ రోజున మీ మనసు చెప్పే మాటను నిర్లక్ష్యం చెయ్యకండి. అదే మీ భవిష్యత్తుకు మొదటి అడుగు.
జనవరి పద్దెనిమిది ఆదివారం. ఆర్థిక పరిస్థితి, ఖర్చులు, భవిష్యత్ ధనయోగ సూచనలు. జనవరి పద్దెనిమిది ఆదివారం మీనరాశివారికి డబ్బు విషయంలో చాలా కీలకమైన రోజు. ఈరోజు మీ ఆదాయం కంటే ఖర్చులపై ఎక్కువ దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. గత కొంతకాలంగా అనవసర ఖర్చులు పెరిగాయని మీకనిపిస్తే ఈరోజు నుంచే వాటిని నియంత్రించాలనే ఆలోచన మొదలవుతుంది. ముఖ్యంగా పెద్ద మొత్తంలో పెట్టుబడులు పెట్టాలనే ఆలోచన ఉంటే ఈరోజు మాత్రం ఆ నిర్ణయాన్ని వాయిదా వేయడం చాలా మంచిది. లక్ష రూపాయలకు మించిన పెట్టుబడులు లేదా రిస్క్ ఉన్న వ్యాపార నిర్ణయాలు ఈ రోజున తీసుకోకపోవడం శ్రేయస్కరం. అయితే ఈరోజు పూర్తిగా నష్టదాయకమైన రోజు కూడా కాదు. గతంలో మీరు ఎవరికైనా ఇచ్చిన అప్పు లేదా ఆగిపోయిన డబ్బు ఈరోజు గుర్తుకు వస్తుంది. వాటిలో కనీసం ఒక మొత్తం తిరిగి వచ్చే సూచనలు ఉన్నాయి. అది పూర్తిగా చేతికి రాకపోయినా తిరిగి వస్తుందనే నమ్మకం మాత్రం బలపడుతుంది. ఈరోజు మీరు చేసే చిన్న పొదుపు భవిష్యత్తులో పెద్ద సహాయంగా మారుతుంది. డబ్బును దాచే ఆలోచన కన్నా డబ్బును ఎలా ఉపయోగించాలి అనే జ్ఞానం మీలో పెరుగుతుంది. సాయంత్రం ఐదు గంటల తర్వాత ఖర్చులు అకస్మాత్తుగా పెరిగే అవకాశాలున్నాయి. కుటుంబ అవసరాలు, పిల్లల అవసరాలు లేదా ఇంటికి సంబంధించిన ఖర్చులు రావచ్చు. ఈ సమయంలో మీరు భయపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఈ ఖర్చులు అవసరమైనవే కానీ ముందుగా ప్రణాళిక లేకుండా వస్తాయి. ఈరోజు ఒక విషయం మీకు స్పష్టంగా అర్థమవుతుంది. డబ్బు మీ చేతుల్లో ఉండాలి, మీరు డబ్బు చేతుల్లో ఉండకూడదు అని. మీనరాశివారికి ఈరోజు ధనయోగానికి సంబంధించిన ఒక ముఖ్యమైన సంకేతం కనిపిస్తుంది. అది మీకు వెంటనే డబ్బు రూపంలో కాకపోయినా ఒక అవకాశం రూపంలో వస్తుంది. ఆ అవకాశాన్ని మీరు గుర్తించగలిగితే రాబోయే తొంభై రోజుల్లో మీ ఆర్థిక పరిస్థితి స్థిరపడుతుంది. ముఖ్యంగా కొత్త ఆదాయ మార్గం గురించి ఆలోచిస్తున్న వారికి ఈరోజు ఒక ఐడియా వస్తుంది. అది చిన్నదిగా అనిపించినా భవిష్యత్తులో పెద్ద ఫలితమిస్తుంది. ఈరోజు చివరికి మీ ఆర్థిక విషయాలపై మీరు మరింత బాధ్యతగా మారతారు. ఖర్చు చేసే ముందు రెండుసార్లు ఆలోచించడం మొదలుపెడతారు.
అదే మీనరాశివారికి ఈరోజు గ్రహాలు ఇచ్చే ముఖ్యమైన పాఠం. డబ్బు మీ జీవితాన్ని నియంత్రించకూడదు, మీరు డబ్బును నియంత్రించాలి. ఈ ఆలోచనతోనే ఈరోజు ముగుస్తుంది. అదే రాబోయే రోజుల్లో మీకు బలమైన ఆర్థిక స్థిరత్వాన్ని ఇస్తుంది. జనవరి పంతొమ్మిది సోమవారం అదృష్ట ద్వారాలు తెరుచుకునే రోజు. శుభవార్తలు, అవకాశాలు. జనవరి పంతొమ్మిది సోమవారం మీనరాశివారికి అత్యంత కీలకమైన రోజు. ఈరోజు గ్రహాల కదలికలు మీ జీవితంలో నిలిచిపోయిన విషయాలను ముందుకు నడిపించే శక్తినిస్తాయి. గత కొంతకాలంగా మీరు ఎంత ప్రయత్నించినా ఫలితం కనిపించని ఒక అంశం ఈరోజు కదలిక మొదలవుతుంది. అది ఉద్యోగానికి సంబంధించినదైనా, వ్యాపారానికి సంబంధించినదైనా, లేదా వ్యక్తిగత జీవితానికి సంబంధించినదైనా సరే, ఈ రోజు నుండి పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం ప్రారంభమవుతుంది. ముఖ్యంగా ఉదయం పది గంటల నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల మధ్యలో మీకొక శుభవార్త వినిపించే అవకాశముంది. ఆ వార్త మీ మనసులో కొత్త ఆశలను నింపుతుంది. ఈరోజు మీనరాశివారికి అదృష్టం అనేది ఊహించని రూపంలో వస్తుంది. మీరు ఊహించిన మార్గంలో కాకుండా మరో దారి ద్వారా అవకాశాలు మీ దగ్గరకు చేరతాయి. గతంలో మీరు చేసిన ఒక చిన్న సహాయం లేదా మంచి పని ఈరోజు మీకు తిరిగి వస్తుంది. అది డబ్బు రూపంలో కాకపోయినా ఒక పరిచయం రూపంలో లేదా ఒక అవకాశం రూపంలో రావచ్చు. ఉద్యోగం కోసం ఎదురుచూస్తున్న వారికి రెండు అవకాశాలు ఒకేసారి రావచ్చు. ఈ సమయంలో మీరు గందరగోళానికి గురికాకుండా మీ భవిష్యత్తుకు ఏది సరైనదో ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మీనరాశి వారికి ఈరోజు చాలా ముఖ్యమైన విషయం ఏమిటంటే మీ మీద మీకు నమ్మకం పెరుగుతుంది. గతంలో మీ సామర్థ్యంపై సందేహపడ్డ మీరు ఈరోజు మాత్రం మీరు చేయగలరు అనే విశ్వాసంతో ముందుకు సాగుతారు. ఇది చాలా అరుదుగా వచ్చే గ్రహయోగం. మీరు మాట్లాడే మాటల్లో ధైర్యం కనిపిస్తుంది. మీ పనిలో స్పష్టత కనిపిస్తుంది. అందుకే ఈరోజు ఇంటర్వ్యూలు, మీటింగ్సు, అధికారిక చర్చలకు చాలా అనుకూలంగా ఉంటుంది. మీరు చెప్పే ఒక్క మాట, చూపే ఒక్క ఆలోచన ఎదుటివారిని ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉంటుంది. సాయంత్రం అయ్యేసరికి మీలో ఒక రకమైన తృప్తిభావం కనిపిస్తుంది. రోజు మొత్తం జరిగిన సంఘటనలను తలుచుకుంటే మీకర్థమవుతుంది ఈ రోజు మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అని. అయితే ఇక్కడ ఒక జాగ్రత్త అవసరం. అదృష్టం మీ వైపే ఉందని అహంకారం పెరగనివ్వకండి. వినయం ఉండాలి. ఎందుకంటే వినయంతో ముందుకు సాగితే ఈరోజు మొదలైన అదృష్టం రాబోయే పన్నెండు నెలల పాటు మీతోనే ఉంటుంది. ఈరోజు మీరు మొదలుపెట్టే ఒక పని లేదా తీసుకునే ఒక నిర్ణయం భవిష్యత్తులో మీ స్థాయిని పెంచేలా ఉంటుంది.
జనవరి పంతొమ్మిది సోమవారం. కుటుంబం, సంబంధాలు, భావోద్వేగ స్థిరత్వం. జనవరి పంతొమ్మిది సోమవారం మీనరాశి వారి కుటుంబ జీవితంలో సానుకూల మార్పులు తీసుకొచ్చే రోజు. గత కొంతకాలంగా ఇంట్లో ఉన్న చిన్న చిన్న అపార్థాలు, మాటల మధ్య వచ్చిన దూరాలు ఈ రోజు తగ్గే సూచనలు ఉన్నాయి. ముఖ్యంగా తల్లిదండ్రులతో లేదా జీవిత భాగస్వామితో ఉన్న భావోద్వేగ దూరం కరిగిపోతుంది. మీరు మీ మనసులో దాచుకున్న కొన్ని మాటలను ఈరోజు బయటపెడతారు. ఆశ్చర్యకరంగా అవి గొడవలకు దారితీయవు, బలికి పరిష్కారానికి దారితీస్తాయి. ఇది మీనరాశి వారికి చాలా అరుదుగా వచ్చే పరిస్థితి.
ఈరోజు కుటుంబంలో ఒక ముఖ్యమైన చర్చ జరుగుతుంది. అది ఆస్తి, భవిష్యత్ ప్రణాళికలు లేదా పిల్లల విషయమై కావచ్చు. ఈ చర్చలో మీ అభిప్రాయం అందరికీ ప్రాముఖ్యత పొందుతుంది. గతంలో మీ మాటలను ఎవరూ పట్టించుకోలేదని అనిపించినా ఈరోజు మాత్రం మీ మాటకు విలువ ఉంటుంది. కుటుంబ సభ్యుల మధ్య మీరు ఒక సంతులన పాత్ర పోషిస్తారు. ఇద్దరి మధ్య ఉన్న విభేదాన్ని పరిష్కరించే బాధ్యత మీ మీద పడవచ్చు. మీరు ప్రశాంతంగా మాట్లాడితే ఆ సమస్య పూర్తిగా తీరిపోతుంది. మీనరాశి వారికి సంబంధాల విషయంలో ఈరోజు ఒక ముఖ్యమైన అవగాహన కలుగుతుంది. ప్రతి ఒక్కరినీ సంతృప్తిపరచడం మీ బాధ్యత కాదు అని మీరు గ్రహిస్తారు. ఈ అవగాహన మీ మనసుకు చాలా తేలికను ఇస్తుంది. మీరు అవసరమైన చోట లేదు అని చెప్పడం నేర్చుకుంటారు. అదే మీ భావోద్వేగ స్థిరత్వానికి కారణమవుతుంది. ప్రేమ సంబంధాల్లో ఉన్నవారికి ఈరోజు నిజాయితీ చాలా అవసరం. దాచిన మాటలు చెప్పడం వల్ల సంబంధం మరింత బలపడుతుంది. సాయంత్రం సమయంలో ఇంట్లో శుభవాతావరణం ఏర్పడుతుంది. బంధువులు లేదా స్నేహితుల నుండి సందేశాలు రావచ్చు. ఇంట్లో నవ్వులు, ప్రశాంతత కనిపిస్తాయి. ఈరోజు మీరు కుటుంబంతో కలిసి గడిపే సమయం రాబోయే రోజుల్లో మీకు మానసిక బలంగా మారుతుంది. పని ఒత్తిడి ఎంత ఉన్నా ఇంట్లో ఉన్న ఈ సానుకూల శక్తి మీను నిలబెడుతుంది. ఈరోజు ముగిసే సమయానికి మీకొక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. నిజమైన సంపద డబ్బు కాదు, మీ చుట్టూ ఉన్న మనుషుల ప్రేమ అని. జనవరి ఇరవై మంగళవారం శ్రమకు ఫలితం, ఉద్యోగం, వ్యాపారంలో ముందడుగు. జనవరి ఇరవై మంగళవారం మీనరాశి వారికి చాలా కీలకమైన రోజు. ఈరోజు మీరు గత కొన్ని నెలలుగా చేసిన శ్రమకు మొదటి ఫలితం కనిపించే రోజు. సాధారణంగా మీనరాశివారు కష్టపడతారు, కానీ ఆ కష్టానికి తగిన గుర్తింపు ఆలస్యంగా వస్తుంది. అయితే ఈరోజు ఆ పరిస్థితి మారుతుంది. గత నాలుగు నుంచి ఐదు నెలలుగా మీరు చేసిన ప్రయత్నాలు, మీరు వేసిన అడుగులు, ఎవరికీ తెలియకుండా మీరు చేసిన శ్రమ ఈరోజు ఒక రూపంలో బయటపడుతుంది. అది పెద్ద విజయం కాకపోయినా మీరు సరైన దారిలో ఉన్నారని చెప్పే స్పష్టమైన సంకేతమవుతుంది. ఉద్యోగంలో ఉన్న మీనరాశి వారికి ఈరోజు ఒక ప్రత్యేక గుర్తింపు లభించే అవకాశం ఉంది. అధికారి నుండి ప్రశంస, సహజోగుల నుండి గౌరవం లేదా ఒక కొత్త బాధ్యత రావచ్చు. ఆ బాధ్యత మొదట కష్టంగా అనిపించినా అదే మీ భవిష్యత్తులో ఉన్నత స్థాయికి తీసుకెళ్లే మార్గమవుతుంది. గతంలో మీరు చేసిన ఒక పని ఇప్పుడు మీకు అనుకూలంగా మారుతుంది. మీరు అనుకున్నదానికంటే ఎక్కువగా మీ సామర్థ్యాన్ని ఇతరులు గుర్తించడం మొదలుపెడతారు. వ్యాపారం చేస్తున్న మీనరాశి వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. కొత్త ఆర్డర్లు రావడం, పాత కస్టమర్లు తిరిగి సంప్రదించడం లేదా నిలిచిపోయిన ఒక డీల్ ముందుకు కదలడం వంటి పరిణామాలు కనిపిస్తాయి. ముఖ్యంగా మీరు నిజాయితీగా చేసిన వ్యాపారంలో ఈరోజు మంచి ఫలితం కనిపిస్తుంది. త్వరగా డబ్బు సంపాదించాలనే ఆలోచనతో చేసిన పనులకు ఈరోజు అంతగా అనుకూలంగా ఉండదు. కాబట్టి స్థిరంగా, నెమ్మదిగా ఎదిగే మార్గాన్ని ఎంచుకోవడం మంచిది. ఈరోజు మీనరాశి వారికి ఒక ముఖ్యమైన అవగాహన కలుగుతుంది. కష్టపడడం మాత్రమే కాదు, ఓపిక కూడా చాలా అవసరమని అర్థమవుతుంది. మీరు చేసిన శ్రమ వృధా కాలేదని గ్రహించినప్పుడు మీలో కొత్త ఆత్మవిశ్వాసం ఏర్పడుతుంది. అదే ఆత్మవిశ్వాసం రాబోయే తొంభై రోజుల్లో మీ పనితీరును మరింత మెరుగుపరుస్తుంది.
ఈరోజు మీరు చేసే ఒక చిన్న అడుగు భవిష్యత్తులో పెద్ద విజయానికి పునాది అవుతుంది. సాయంత్రం అయ్యేసరికి మీలో ఒక తృప్తిభావం కనిపిస్తుంది. రోజు మొత్తం జరిగిన విషయాలను గుర్తు చేసుకుంటే మీకు అర్థమవుతుంది, ఇప్పటి వరకు మీరు చేసిన కష్టానికి దేవుడు న్యాయం చేస్తున్నాడని. అయితే ఈ దశలో అహంకారం వద్దు. వినయంతో ముందుకు సాగితే ఈ రోజు మొదలైన శుభయోగం దీర్ఘకాలం కొనసాగుతుంది. ఇది మీనరాశి వారికి శ్రమ ఫలించే కాలానికి ఆరంభం.
జనవరి ఇరవై మంగళవారం. ఆరోగ్యం, శక్తిస్థాయి, శరీర మనసు సమతుల్యత. జనవరి ఇరవై మంగళవారం మీనరాశివారు ఆరోగ్యం విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపాల్సిన రోజు. శారీరకంగా పెద్ద సమస్యలు లేకపోయినా మానసికంగా అలసట ఎక్కువగా అనిపించే అవకాశముంది. గత కొన్ని రోజులుగా మీరు ఎక్కువగా ఆలోచించడం, ఇతరుల సమస్యలను కూడా మీ మీద వేసుకోవడం వల్ల లోపల ఒత్తిడి పెరిగి ఉంటుంది. ఈరోజు ఆ ఒత్తిడి శరీరంపై ప్రభావం చూపవచ్చు. ముఖ్యంగా తలనొప్పి, నిద్రలేమి, కన్నులో మంట లేదా శక్తి తగ్గినట్టు అనిపించవచ్చు. ఈరోజు మీనరాశివారికి ముఖ్యంగా అవసరమయ్యేది శరీర మనసు సమతుల్యత. మీరు పనిమీద పూర్తిగా దృష్టి పెట్టినా మీ ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తే రాబోయే రోజుల్లో సమస్యలు పెరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈరోజు చిన్న జాగ్రత్తలు చాలా పెద్ద ప్రయోజనం ఇస్తాయి. సమయానికి భోజనం చేయడం, నీరు తగినంతగా తాగడం, నిద్రకు ముందు మొబైల్ లేదా స్క్రీన్ టైం తగ్గించడం చాలా అవసరం. ఇవి చిన్న విషయాలే అయినా మీ శక్తి స్థాయిని గణనీయంగా పెంచుతాయి. మీనరాశివారు భావోద్వేగాలకు లోనయ్యే స్వభావం కలవారు. అందుకే ఇతరుల మాటలు, ప్రవర్తన మీ మీద త్వరగా ప్రభావం చూపుతుంది. ఈరోజు ఎవరో చెప్పిన ఒక మాట మీ మనసును బాధపెట్టవచ్చు. కానీ ఆ మాటను ఎక్కువగా మనసులో పెట్టుకుంటే అదే మీ ఆరోగ్యాన్ని దెబ్బతీయవచ్చు. కాబట్టి ఈరోజు మీకు నచ్చని మాటలను వదిలేయడం నేర్చుకోవాలి. ప్రతి విషయానికి స్పందించాల్సిన అవసరం లేదని గ్రహించాలి. ఈరోజు సాయంత్రం కొద్దిసేపు ఒంటరిగా గడపడం మీకు చాలా మంచిది. మౌనంగా ఉండటం, ప్రశాంతంగా కూర్చోవడం లేదా నడక చేయడం మీ మనసును స్థిరపరుస్తుంది. మీరు చేసే పదిహేను నిమిషాల చిన్న ప్రయత్నం కూడా మీ ఆరోగ్యంపై అద్భుతమైన ప్రభావం చూపుతుంది. ఈరోజు మీరు మీ శరీరాన్ని వినడం మొదలుపెడతారు. అలసట అనిపిస్తే ఆగడం, ఆకలి అనిపిస్తే తినడం, నిద్ర అవసరం అనిపిస్తే విశ్రాంతి తీసుకోవడం నేర్చుకుంటారు. ఈరోజు చివరికి మీకు ఒక ముఖ్యమైన అవగాహన కలుగుతుంది. ఆరోగ్యం లేకపోతే సంపాదన, విజయాలు అన్నీ అర్థం లేనివి అని. ఈ అవగాహనతో మీరు రాబోయే రోజుల్లో మీ జీవనశైలిలో మార్పులు చేయాలని నిర్ణయించుకుంటారు. అదే నిర్ణయం మీనరాశి వారికి దీర్ఘకాలిక ఆరోగ్యానికి బీజమవుతుంది. ఈరోజు మీరు మీ ఆరోగ్యాన్ని ప్రాధాన్యంగా తీసుకుంటే రాబోయే ఆరు నెలలు శక్తివంతంగా ముందుకు సాగగలుగుతారు. జనవరి ఇరవై ఒకటి బుధవారం. దైవానుగ్రహం, అంతర్గత శక్తి, అదృష్టం పనిచేసే రోజు. జనవరి ఇరవై ఒకటి బుధవారం మీనరాశివారి జీవితంలో దైవశక్తి స్పష్టంగా అనుభూతి అయ్యే రోజు. ఈరోజు మీకు జరిగే కొన్ని సంఘటనలు యాదృచ్ఛికంగా అనిపించినా వాస్తవానికి అవి మీ జీవితానికి దారి చూపే సంకేతాలుగా ఉంటాయి. గతంలో మీరు చేసిన ప్రార్థనలు, చేసిన మానసిక సంకల్పాలు ఈరోజు స్పందన రూపంలో కనిపిస్తాయి. ముఖ్యంగా ఉదయం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల మధ్యలో మీరు ప్రశాంతంగా కూర్చుని ఏదైనా దేవుని నామాన్ని స్మరించుకుంటే మీ మనసులో ఉన్న ఒక పెద్ద భయం తొలగిపోతుంది. ఇది మీనరాశివారికి చాలా ముఖ్యమైన మార్పు. ఈరోజు మీలో అంతర్గత శక్తి పెరుగుతుంది. సాధారణంగా మీరు ఇతరుల మాటలకు త్వరగా ప్రభావితమయ్యే స్వభావం కలవారు.
కానీ ఈరోజు మాత్రం మీ నిర్ణయాలపై మీరు గట్టిగా నిలబడతారు. ఎవరు ఏమన్నా సరే మీరు తీసుకున్న నిర్ణయం సరైనదే అనే విశ్వాసం మీలో ఉంటుంది. ఈ విశ్వాసమే మీ అదృష్టాన్ని చైతన్యవంతం చేస్తుంది. ఈరోజు మీకు కలిసే ఒక వ్యక్తి లేదా వినిపించే ఒక మాట మీ జీవితంలో దిశను మార్చేలా ఉంటుంది. అది పెద్దగా కనిపించకపోయినా లోతుగా ప్రభావం చూపుతుంది. మీనరాశి వారికి ఈరోజు దానం చేయడం చాలా శుభప్రదం. అది డబ్బు రూపంలో కాకపోయినా అన్నం పెట్టడం, సహాయం చేయడం లేదా ఎవరికైనా ధైర్యం చెప్పడం రూపంలో అయినా సరే. మీరు చేసే ఒక మంచి పని మీకు తిరిగి బలంగా వస్తుంది. ఈరోజు మీరు అనుభవించే ఒక చిన్న అదృష్టం రాబోయే రోజులకి సంకేతంగా ఉంటుంది. అది పనిలో సాఫీగా సాగడం కావచ్చు, ఆలస్యంగా అనుకున్న పని సులభంగా పూర్తవడం కావచ్చు, లేదా అనుకోకుండా మీకు అనుకూలంగా మారిన పరిస్థితి కావచ్చు. ఈరోజు మీనరాశివారు ముఖ్యంగా గమనించాల్సిందేమిటంటే మీ అంతరాత్మ మాట. ఇతరులు చెప్పే సలహాల కంటే మీ మనసు చెప్పే మాట ఈరోజు చాలా స్పష్టంగా ఉంటుంది. ఆ మాటను మీరు వినగలిగితే రాబోయే మనసుల్లో మీరు తప్పు నిర్ణయాలు తీసుకునే అవకాశాలు చాలా తగ్గుతాయి. సాయంత్రం అయ్యేసరికి మీలో ఒక రకమైన ప్రశాంతత, తృప్తి కనిపిస్తుంది. మీ జీవితంలో ఏదో ఒక శక్తి మిమ్మల్ని నడిపిస్తోందనే భావన కలుగుతుంది. అదే ఈరోజు మీనరాశివారికి లభించే దైవానుగ్రహం.
జనవరి ఇరవై ఒకటి బుధవారం విద్య, జ్ఞానం, బుద్ధి స్పష్టత, భవిష్యత్ ఎదుగుదల. జనవరి ఇరవై ఒకటి బుధవారం మీనరాశి వారికి విద్య మరియు జ్ఞానం విషయంలో చాలా ముఖ్యమైన రోజు. విద్యార్థులు, పోటీ పరీక్షలకు సిద్ధమవుతున్నవారు, కొత్త విషయాలు నేర్చుకోవాలని భావిస్తున్న వారికి ఈరోజు చాలా అనుకూలంగా ఉంటుంది. గత కొంతకాలంగా చదువుపై ఆసక్తి తగ్గిందని అనిపించినా ఈరోజు మాత్రం మళ్లీ దృష్టి కేంద్రీకృతమవుతుంది. మీరు చదివే విషయం త్వరగా అర్థమవుతుంది, గుర్తుండిపోతుంది. ముఖ్యంగా ఉదయం సమయాల్లో చదివిన విషయం దీర్ఘకాలం ఉపయోగపడుతుంది. ఉద్యోగంలో ఉన్న మీనరాశివారికి కూడా ఈరోజు జ్ఞానం చాలా కీలక పాత్ర పోషిస్తుంది. మీరు చేసే పనిలో కొత్త పద్ధతులు నేర్చుకోవడం, కొత్త బాధ్యతలు స్వీకరించడం వంటి అవకాశాలొస్తాయి. మొదట అవి భారంగా అనిపించినా అదే మీ భవిష్యత్తు ఎదుగుదలకు బాటవేస్తాయి. ఈరోజు మీరు నేర్చుకునే ఒక చిన్న నైపుణ్యం రాబోయే సంవత్సరాల్లో మీ ఆదాయాన్ని పెంచే అవకాశాన్ని కలిగిస్తుంది. అందుకే ఈరోజు నేర్చుకునే విషయాలను తేలిగ్గా తీసుకోకండి. మీనరాశివారు సాధారణంగా ఊహాశక్తి ఎక్కువగా కలవారు. కాని ఈరోజు ఆ ఊహాశక్తికి స్పష్టత కూడా జత అవుతుంది. అంటే మీరు కలలు కనడమే కాదు, వాటిని నిజం చేసే దారిని కూడా చూడగలుగుతారు. ఈరోజు మీకు భవిష్యత్తుపై ఒక స్పష్టమైన చిత్రణ వస్తుంది. మీరు ఏ దిశగా వెళ్లాలో, ఏ దిశను వదిలేయాలో అర్థమవుతుంది. ఈ అవగాహన మీకు మానసిక బలాన్నిస్తుంది. విద్యార్థుల విషయంలో ఈరోజు ఒక ముఖ్యమైన మార్పు కనిపిస్తుంది.
పరీక్ష భయం తగ్గుతుంది, ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. గతంలో చేసిన తప్పులు ఇప్పుడు పాఠాలుగా మారతాయి. ఈరోజు మీరు చేసే ఒక నిర్ణయం, ఉదాహరణకు ఏ కోర్సు ఎంచుకోవాలి, ఏ రంగంలో ముందుకు వెళ్ళాలి అనే నిర్ణయం మీ జీవితాన్ని దీర్ఘకాలం ప్రభావితం చేస్తుంది. కాబట్టి తొందరపడకుండా ప్రశాంతంగా ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. ఈరోజు ముగిసే సమయానికి మీనరాశివారికి ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. జ్ఞానం అనేది కేవలం చదువు మాత్రమే కాదు, జీవితం నేర్పే పాఠాలు కూడా అని. ఈ అవగాహనతో మీరు మరింత పరిపక్వతను పొందుతారు. అదే పరిపక్వత మీను రాబోయే రోజుల్లో సరైన నిర్ణయాలు తీసుకునే వ్యక్తిగా మార్చుతుంది. ఈరోజు మీ జీవితంలో జ్ఞానానికి సంబంధించిన ఒక కొత్త అధ్యాయం మొదలవుతుంది. జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు చేయాల్సిన శక్తివంతమైన పరిహారాలు, అడ్డంకులు తొలగే మార్గం. మీనరాశివారికి ఈ నాలుగు రోజులు ఎంతో కీలకమైనవి. కాబట్టి ఈ సమయంలో చేసే చిన్న పరిహారాలు కూడా చాలా పెద్ద ఫలితాన్నిస్తాయి. గ్రహస్థితులు మీకు అనుకూలంగా ఉన్నప్పటికీ గతంలో చేసిన కొన్ని కర్మల ప్రభావం వల్ల కొన్ని అడ్డంకులు ఇంకా పూర్తిగా తొలగిపోకపోవచ్చు. అందుకే ఈ రోజుల్లో పరిహారం చేయడం చాలా అవసరం. ఈ పరిహారం చాలా సులభమైనది, కానీ దీని ప్రభావం మాత్రం గాఢంగా ఉంటుంది. ఈ నాలుగు రోజుల్లో కనీసం ఒకరోజైనా ఉదయం స్నానం చేసిన తర్వాత ప్రశాంతంగా కూర్చుని ఒక దీపం వెలిగించాలి. ఆ దీపం దగ్గర కూర్చుని ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని పదకొండు సార్లు జపించాలి. ఈ జపం చేసే సమయంలో మీ మనస్సులో ఒక్క కోరిక మాత్రమే ఉండాలి. అది డబ్బు కావచ్చు, ఆరోగ్యం కావచ్చు, లేదా కుటుంబ శాంతి కావచ్చు. కాని ఒకేసారి చాలా కోరికలు కోరుకోకూడదు. ఒకే లక్ష్యంతో మనస్సు స్థిరంగా ఉంటే ఆ సంకల్పానికి బలం పెరుగుతుంది. ఈ పరిహారం వల్ల మీ జీవితంలో ఉన్న ఏడు ప్రధాన అడ్డంకులు క్రమంగా తొలగిపోతాయి. అవి వెంటనే కనిపించకపోయినా పరిస్థితులు మీకు అనుకూలంగా మారడం మొదలవుతుంది. ముఖ్యంగా ఆలస్యమవుతున్న పనులు ఒక్కొక్కటిగా ముందుకు కదలడం మొదలవుతుంది. ఈ నాలుగు రోజుల్లో వీలైతే ఒకరోజు దానం చేయడం చాలా మంచిది. అది పెద్ద దానం కావాల్సిన అవసరం లేదు. ఆకలితో ఉన్నవారికి అన్నం పెట్టడం, అవసరంలో ఉన్నవారికి సహాయం చేయడం, లేదా ఎవరికైనా ధైర్యం చెప్పడం కూడా దానమే. మీనరాశివారికి దానం చేసిన వెంటనే దాని ఫలితం తిరిగి రావచ్చే గ్రహయోగం ఈ సమయంలో ఉంది. మీరు చేసే మంచి పని మీకు అనుకోని సహాయంగా తిరిగి వస్తుంది. ఈ పరిహారాలు మీ అదృష్టాన్ని మేల్కొలిపే పనిని చేస్తాయి. ఇంకా ఒక ముఖ్యమైన విషయం ఏమిటంటే, ఈ నాలుగు రోజుల్లో ప్రతికూల ఆలోచనలను ఓసో వీలైతే తగ్గించాలి. మీ మాటలు, ఆలోచనలు చాలా శక్తివంతం అయ్యే కాలమిది. మీరు నెగటివ్గా ఆలోచిస్తే అదే శక్తి ప్రతికూలంగా పనిచేస్తుంది. అదే మీరు సకారాత్మకంగా ఆలోచిస్తే పరిస్థితులు కూడా అలాగే మారతాయి. అందుకే ఈ రోజుల్లో మీ మాటలపై, ఆలోచనలపై ప్రత్యేక శ్రద్ధ పెట్టాలి. ఇదే మీనరాశివారికి ఈ సమయంలో చేయాల్సిన ముఖ్యమైన ఆధ్యాత్మిక సాధన.
భవిష్యత్ సంకేతాలు. ఈ నాలుగు రోజులు మీ జీవితాన్ని ఎలా మార్చబోతున్నాయి?
జనవరి పద్దెనిమిది నుంచి ఇరవై ఒకటి వరకు ఉన్న ఈ నాలుగు రోజులు మీనరాశివారి జీవితంలో ఒక క్రొత్త అధ్యాయానికి ఆరంభం. ఈ రోజుల్లో మీరు చూసే సంఘటనలు, వినే మాటలు, కలిసే వ్యక్తులు అన్నీ కూడా యాదృచ్ఛికం కాదు. అవన్నీ మీ భవిష్యత్తుకు సంకేతాలుగా పనిచేస్తాయి. ఈ సమయంలో మీరు తీసుకునే ఒక్క నిర్ణయం మీ జీవిత దిశను పూర్తిగా మార్చే శక్తిని కలిగి ఉంటుంది. అందుకే తొందరపాటు నిర్ణయాలు కాకుండా ఆలోచించి తీసుకునే నిర్ణయాలు మీకు చాలా మేలు చేస్తాయి. ఈ నాలుగు రోజుల్లో మీరు ఇద్దరు ముఖ్యమైన వ్యక్తులను కలుసుకునే అవకాశముంది. వారిలో ఒకరు మీకు ప్రేరణ ఇస్తారు, మరొకరు మీకు మార్గదర్శనం చేస్తారు. మొదట వారికి అంత ప్రాధాన్యం ఇవ్వకపోయినా కాలక్రమేణా వారి పాత్ర మీ జీవితంలో ఎంత ముఖ్యమో మీకు అర్థమవుతుంది. అలాగే ఈ రోజుల్లో మీరు వదిలేయాల్సిన మూడు అలవాట్లు కూడా స్పష్టంగా కనిపిస్తాయి. అవి ఆలస్యం చేయడం, స్వీయ సందేహం లేదా ఇతరుల అభిప్రాయాల మీద అతిగా ఆధారపడడం కావచ్చు. వీటిని మీరు వదిలేస్తే మీ ఎదుగుదల వేగంగా జరుగుతుంది. మీనరాశివారికి ఈ కాలం ఒక మానసిక పరిపక్వతను తీసుకువస్తుంది. మీరు ఇకపై ప్రతి విషయానికి భావోద్వేగాలతో స్పందించరు. ఎక్కడ స్పందించాలి, ఎక్కడ మౌనంగా ఉండాలి అనే వివేచన మీలో పెరుగుతుంది. ఇదే మీ నిజమైన బలం. ఈ మార్పు వల్ల మీరు పనిలో, సంబంధాల్లో, నిర్ణయాల్లో మరింత స్థిరంగా మారతారు. ఈ స్థిరత్వమే రాబోయే నెలల్లో మీకు విజయాలను తీసుకువస్తుంది. ఈ నాలుగు రోజులు ముగిసే సమయానికి మీకు ఒక విషయం స్పష్టంగా అర్థమవుతుంది. మీ జీవితం ఇప్పుడు క్రొత్త దశలోకి అడుగుపెడుతోంది అని. గతంలో జరిగిన బాధలు, ఆలస్యాలు అన్నీ ఒక పాఠంలా మిగిలిపోతాయి. భవిష్యత్తుపై మీకు క్రొత్త నమ్మకం ఏర్పడుతుంది. అదే నమ్మకం మీకు ముందుకు నడిచే శక్తిని ఇస్తుంది. గ్రహాలు మీకు ఇస్తున్న ఈ అవకాశాన్ని మీరు సద్వినియోగం చేసుకుంటే వచ్చే సంవత్సరంలో మీ జీవితం పూర్తిగా మారే సూచనలు ఉన్నాయి. ఈ సమయంలో మీరు ఒక్క విషయం మాత్రం గుర్తుంచుకోవాలి. అదృష్టం తలుపు తట్టినప్పుడు ధైర్యంగా దాన్ని తెరవాలి. సందేహంతో వెనక్కి తగ్గితే అవకాశం మళ్లీ రావడానికి సమయం పడుతుంది. ఈ నాలుగు రోజులు మీనరాశివారికి దేవుడిస్తున్న సంకేతాల కాలం. ఆ సంకేతాలను గుర్తించి సరైన నిర్ణయాలు తీసుకుంటే మీ భవిష్యత్తు ఎంతో ప్రకాశవంతంగా మారుతుంది. ఈరోజు మీరు విన్న ప్రతి మాట కూడా యాదృచ్ఛికం కాదు. గ్రహాల కదలికలు, దైవ సంకేతాలు, మీ జీవితంలో జరగబోయే మార్పులు, ఇవన్నీ మీరు ముందే తెలుసుకునేలా ఈ రాశిఫలాలు మీ ముందుకు వచ్చాయి. ఈ వీడియోలో చెప్పిన విషయాల్లో మీ మనస్సును తాకిన ఒక్క మాటైనా ఉంటే అది మీకోసం దేవుడు పంపిన సంకేతమే అని గుర్తుంచుకోండి. ఈ నాలుగు రోజులు మీరు తీసుకునే నిర్ణయాలు, మీరు చూపే ఓర్పు, మీరు చేసే చిన్న మంచి పనులు రాబోయే రోజుల్లో మీ జీవితాన్ని క్రొత్త దిశలో నడిపిస్తాయి. ఈ రాశిఫలాను మీకు మార్గదర్శకంగా అనిపిస్తే ఈ వీడియోను ఒకసారి లైక్ చేయండి, మీ కుటుంబ సభ్యులు, స్నేహితులతో షేర్ చేయండి మరియు ఇలాంటి శక్తివంతమైన గ్రహ సందేశాలు ప్రతిరోజూ పొందాలంటే BrahmaSuthram ఛానల్ను Subscribe చేయండి.
వీడియో ముగించే ముందు కామెంట్స్లో భక్తితో మరోసారి ఓం నమో నారాయణాయ అని వ్రాయండి. ఆ నామస్మరణ మీకు శాంతి, ధైర్యం, అదృష్టాన్ని ప్రసాదిస్తుంది. ఇలా దేవుడి కృపతో, గ్రహాల అనుగ్రహంతో మీ జీవితం ఎప్పుడూ వెలుగులోనే ఉండాలని కోరుకుంటూ మళ్ళీ మరో శుభ సందేశంతో కలుసుకునే వరకు జై శ్రీమన్నారాయణ.